పుదీనాను మనం నిత్యం పలు వంటకాల్లో వాడుతూ ఉంటాం. దీనివల్ల వంటలకు రుచి, వాసన కూడా లభిస్తాయి. అయితే పుదీనాలో ఉన్న ఔషధ గుణాలు మన శరీరంలో అధికంగా పేరుకుపోయిన కొవ్వును కూడా కరిగిస్తాయట. దీంతో అధిక బరువు తగ్గుతారు. ఈ క్రమంలో పుదీనాతో బరువు తగ్గాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక పాత్రలో ఒక గ్లాస్ నీటిని తీసుకోవాలి. అందులో కొన్ని పుదీనా ఆకులను వేసి ఆ నీటిని మరగబెట్టాలి. నీరు బాగా మరిగాక తీసి వడకట్టాలి. ఆ నీరు గోరువెచ్చగా ఉండగానే తాగేయాలి. ఇలా రోజుకు 2-3 సార్లు తాగాల్సి ఉంటుంది. దీంతో అధికంగా ఉన్న బరువును వెంటనే తగ్గుతూ ఉంటారు. అయితే ఇలా పుదీనా నీటిని కాకుండా పుదీనాను డైరెక్ట్గా కూడా తినొచ్చు. నిత్యం 3 పూటల ఆహారంతో పాటు పుదీనాను అలాగే డైరెక్ట్గా తిన్నా కూడా మంచి ఫలితం ఉంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.